నమస్కారం అండి, Karis’ kitchen స్వాగతం. ఈరోజు ఎండుమిరపకాయలతో గోంగూర ఎలా చేసుకోవాలో చూపిస్తాను. దానికి ఏమేం కావాలో, ఎలా తయారు చేసుకోవాలో మొత్తం చూద్దాం. ముందుగా ఒక గిన్నెలో నీళ్లు పోసి స్టవ్ మీద పెట్టేసుకుని అవి మరిగేలోపు గోంగూరని కోసి శుభ్రం చేసి పెట్టుకోవాలి. పెట్టుకున్న దాన్ని ఇలా మరిగే నీళ్ళలో వేసుకోవాలన్నమాట. ఈ విధంగా మొత్తాన్ని ఒత్తి పెడతా ఉంటే నీళ్ళు సలసలా మరుగుతున్నాయి కాబట్టి అది మనం పెట్టే కొద్దీ కిందకి పోతూనే ఉంటుంది అనమాట. ఉడికి మెత్తబడిపోయింది కాబట్టి ఇలా మొత్తాన్ని పెట్టేసుకొని ఇలా అదుముకోవాలన్నమాట. కొంచెం పొంగు వస్తూ ఉంటుంది ఉడికేటప్పుడు. ఆ పొంగు వచ్చేటప్పుడు ఆకు బయటకు పడకుండా పొంగుతో పాటు ఇలా కొంచెం కొంచెంగా అదం పెట్టుకొని దగ్గరుండి చూసుకుంటూ వండుకోవాలన్నమాట. ఇలా ఈ విధంగా కిందకి వెళ్ళిపోతూ ఉంటుంది అనమాట. ఇలా గుజ్జులాగా వచ్చినప్పుడు చూసుకోవాలి. చూడండి ఎంత మెత్తగా వచ్చేసిందో. ఇది ఇంత మెత్తగా రావాలన్నమాట. నలిపితే చూడండి, మళ్ళీ ఒకసారి చూపిస్తాను. ఇదిగో ఇంత మెత్తగా రావాలన్నమాట. ఇదిగో చూడండి, నలిపితే ఎలా అయిపోతుందో. అంత మెత్తగా వస్తే మనం రోట్లో దంచే పని లేకుండా మెదుపుకుంటే అయిపోద్ది అనమాట. ఇప్పుడు దాన్ని దించేసి దానిలో ఉన్న ఎగస్ట్రా నీళ్ళని ఇలా జాలీలో వేసేసుకొని వంచేసుకుంటే అవన్నీ కిందకు వస్తాయి. కానీ ఆ నీళ్ళు అయితే పారబోయకూడదు, పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసి గోంగూరకి ఏమేమి కావాలో చూద్దాము. ముందుగా ధనియాలు, జీలకర్ర, మినపప్పు, ఎండుమిరపకాయలు. ఇందులోకి ధనియాలు, జీలకర్ర కొంచెం ఎక్కువే తీసుకోవాలి. వెల్లుల్లిపాయలు, కరివేపాకు ఇవన్నీ దీనిలోకి. ఇంకా వీటిని మళ్ళీ వేరే మూకుడు ఒకటి తీసుకొని కొంచెం నూనె వేసుకొని ఈ వేగే అంతే వేసుకోవాలి, ఎక్కువైతే వేసుకోకూడదు. ఇలా మొత్తాన్ని వేసుకొని వేపుకోవాలన్నమాట. దీనికి మాత్రం ధనియాలు ముఖ్యమండి. ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయలు దీనికి చాలా ముఖ్యము. ఎండుమిరపకాయలు అయితే మనకి ఎంత కారం కావాలో ఆ కారం తినేదాన్ని బట్టి వేసుకోవచ్చు. కానీ వీటికి మాత్రం ఇవి మాత్రం చాలా ముఖ్యం అనమాట. ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయలు, ఎండుమిరపకాయలు గోంగూరకి. ఇప్పుడు ఈ ఎండుమిరపకాయలని, వెల్లుల్లిపాయలని, కరివేపాకును కూడా వేసేద్దాము. ఇలా వీటిని కొంచెం సేపు వేపుకున్న తర్వాత మాడనేయకూడదండి, మాడిపోతే చేదు వస్తుంది గోంగూర. వీటిని దగ్గరుండి సిమ్లో పెట్టి వేపుకోవాలి, ఎందుకంటే హై ఫ్లేమ్ మీద పెడితే మాత్రం ఊరికనే మాడిపోతాయి ఎండుమిరపకాయలు వేసిన తర్వాత. ఇంకా ఈ వేగటం అయిపోయినాయి, వీటిని దించేసి పక్కన పెట్టేసుకుందాం. కొంచెం చల్లారిపోవాలన్నమాట ఇవి. దీనిలోకి అల్లాన్ని తీసుకుంటున్నాను. తీసుకున్న అల్లాన్ని, వెల్లుల్లిపాయ రెబ్బల్ని పక్కన పెట్టేసుకోవాలి, ఎందుకంటే ఇవన్నీ పొడి అయ్యేటప్పుడు అవి వేసామంటే ఇవి సరిగ్గా పొడి అవ్వవు అనమాట. అందుకని వాటిని పక్కన పెట్టేసుకొని వీటిని కొంచెం పొడి చేసుకున్న తర్వాత వాటిని వేయాలన్నమాట.
ఇలా చేతి కింద పెట్టుకుంటే మర్చిపోకుండా ఉంటామని దీని పక్కనే పెట్టేశాను అనమాట. దీన్ని ఇప్పుడు ఇది మిక్సీ చేశాను. చూడండి, ఇలా పొడి పొడి అయిపోయాక ఇప్పుడు మనం తీసి పెట్టుకున్న వెల్లుల్లిపాయలు, అల్లము ఏదైతే ఉందో దాన్ని వేసి ఇంకొకసారి మిక్సీ పట్టుకోవాలన్నమాట. ఈ ఎండుమిరపకాయల గోంగూర అండి చేయటం కనుక కుదిరిందంటే పచ్చిమిరపకాయల గోంగూర కన్నా కానీ ఇది చాలా రుచిగా ఉంటుంది. ప్లస్ ఒక వారం రోజులైనా నిలవ ఉంటుంది అనమాట. చూసారా, ఈ విధంగా మెత్తగా రావాలి. ఇలా వచ్చిన దాన్ని మనము ముందుగా వార్చి పెట్టుకున్న గోంగూర ఉంది కదా, దాన్ని ఒక గిన్నెలోకి తీసుకొని పప్పు గుత్తితోటి ఎనుపుకోవాలి. రోట్లో అయినా నూరుకోవచ్చు, కానీ నేను మాత్రం రోడ్డు దగ్గరికి వెళ్ళే పని లేకుండా ఉండేదానికోసం చాలా మెత్తగా ఉడికించాను అనమాట. అందుకే నాకు ఈ పప్పు గుత్తితో సరిపోతుంది. ఇలా దంచినట్టుగానే ముందర కొంచెం సేపు అన్ని తర్వాత ఇలా ఎనిపితే ఆ గోంగూర మెత్తగా అయిపోతుంది. మనం ముందుగా వంచి పెట్టుకున్న నీళ్ళు ఉన్నాయి కదా, వాటిని వేస్ట్ చేయకుండా ఇలా మనకి ఎంతైతే అణుకు కావాలనుకుంటామో అంత అణుకు వచ్చేదాకా ఆ నీళ్ళు ఉపయోగించుకోవచ్చు అనమాట. చూసారా, ఈ విధంగానమాట. నేను పప్పు గుత్తితో అన్నా కానీ మెత్తగా వచ్చేసింది. ఇప్పుడు మనం ముందుగా మిక్సీకి వేసి పెట్టుకున్న ఈ పొడి ఏదైతే ఉందో దాన్ని వేసుకొని కొంచెం ఉప్పు వేసుకొని మొత్తాన్ని ఒకసారి ఇలా కలుపుకోవాలన్నమాట. ఇదంతా బాగా కలిసిపోయేలాగా గోంగూరలో కలుపుకోవాలి. చూసారా ఎలా కలిసిపోయిందో. ఇలా కలిసిపోయిన తర్వాత ఒక్కసారి ఉప్పు చెక్ చేసుకోవాలి. ఉప్పు సరిపోతే సరిపోయినట్టు, లేకపోతే మళ్ళీ వేసుకోవాలి. నాకైతే సరిపోయింది. ఇప్పుడు తాలింపు పెట్టేసుకుందాము. మనం ముందుగా ఏ పాన్లో అయితే అవన్నీ వేపుకున్నామో దినుసులు, అదే పాన్లో తాలింపు వేసుకుంటున్నాను. దానికి ఒక స్పూన్ పచ్చిపప్పు, ఒక స్పూను జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు, కొంచెం మినపప్పు, కొంచెం మెంతులు ముఖ్యమండి దీనికి తాలింపుకి, కొంచెం ధనియాలు. ధనియాలు ఇందాక వేసినా కానీ తాలింపులో వేయాలన్నమాట మళ్ళీ. ఇప్పుడు కొన్ని ఎండుమిరపకాయలు ఇలా తుంచి వేసుకోవాలి. ఈ వీడియో మీలో ఎవరికైనా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ పెట్టండి. ఈ విధంగా వీటిని తుంచి వేసుకున్న తర్వాత అవి ఏగిపోయినాయి అనుకున్న తర్వాత వెల్లుల్లిపాయల్ని కొన్ని ముక్కలు ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. వాటిని ఇలా వేసేసుకోవాలన్నమాట. ఈ వెల్లుల్లిపాయలు కూడా వేసేసిన తర్వాత పైనుంచి కరివేపాకు కొంచెం వేసుకోవాలి. ఇప్పుడు మనం సిద్ధం చేసి పెట్టుకున్న గోంగూర ఏదైతే ఉందో దాన్ని వేసేసుకోవాలి. ఒకవైపున కొంచెం ఖాళీ ఉంచేసుకోవాలి. దేనికంటే ఆ ఖాళీ ఉన్న ఆ నూనెలో కొంచెం ఇంగువ, పసుపు వేసుకుంటున్నాను. దేనికంటే ముందే వేస్తే పసుపు ఇంగువ ఎక్కువసేపు మాడిపోతాయి అని చెప్పి కొంచెం ఖాళీ ఉంచి ఆ ఖాళీ ఉంచిన నూనెలో వేస్తున్నాను అనమాట. ఇప్పుడు దీన్ని కూడా కొంచెం అట్లా కదిలిస్తే గోంగూరలో కలపక ముందర బాగా వేగుతుంది. అది వేగింది అనుకున్న తర్వాత ఇలా మొత్తాన్ని కలిపేసుకుంటే సరిపోయింది అనమాట. ఇంతేనండి. ఈ వీడియో ఎవరికైనా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి.
ఒక్కసారి ఈ వీడియో చూసిన తర్వాత మీలో ఎవరైనా ఇలా చేసి చూడండి, ఖచ్చితంగా నేను ఏదైతే తమ్నైల్ పెట్టానో అలాగే ఉంది అని చెప్తారు పర్ఫెక్ట్గా. ఉంటానండి.